కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గంలో సోమవారం మధ్యాహ్నము భారత కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థి రామచంద్రయ్య నామినేషన్ సందర్భంగా పత్తికొండ నియోజకవర్గంలో కోడిగుసినపల్లె నుండి వందలాది మంది మహిళలు గ్రామ స్థాయి నుండి తాలూకా స్థాయి వరకు ఎంతో మంది అభిమానులు ఎర్ర జెండా చేతపట్టుకుని నాట్యాలతో అలరిస్తూ జానపద గీతాలు పాడుతూ రామచంద్రయ్య నామినేషన్ వేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యులు నారాయణ గారు రావడం జరిగింది.
ముందు పోండి, ముందు పోండి. ఆటోలో అంతా ఇది రేట్లు కాదు, బైపాస్ లో పోయి బైపాస్ లో ఉంటే మీరు అంబేద్కర్ సర్కిల్ పెట్టుకోవాలి.
అభ్యర్థి, సిపిఐ పార్టీ అభ్యర్థి ఈ రోజు పత్తికొండ నియోజకవర్గంలో సుదీర్ఘంగా పోరాటం ఉద్యమాలు చేస్తూ ఈ రోజు మన ముందుకి ఎలక్షన్లలో వచ్చారు.